భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Palvancha Telangana working journalist federation TWJF union Rallabandi Krishnamurthy ఆధ్వర్యంలో సభ్యత్వ నమోదు కార్యక్రమం జరిగింది. ప్రభుత్వం మారినా జర్నలిస్ట్ సమస్యల పరిష్కారం కావట్లేదని, హెల్త్ కార్డులు, అక్రిడేషన్ కార్డులు వెంటనే ఇవ్వాలని తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బసవ పున్నయ్య డిమాండ్ చేశారు.
P Dilip Khanna, welcome. Dilip Khanna. H Satish, welcome sir. H Satish గారు welcome, స్వాగతం సుస్వాగతం మీరు రావడం. మధు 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 గారు ఉన్నారా? మధు గారు అయిపోయిందా? మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని మనం ఈరోజు ప్రారంభించుకున్నాం. ఈ కార్యక్రమానికి రాష్ట్ర నాయకత్వం మీ ముందు ఉన్నారు. దీనికి ముందు ఇటీవల కాశ్మీర్లో జరిగిన దాడులకు నిరసనగా మనం ఒక నిమిషం మౌనం పాటిద్దాం. జోహార్ జోహార్. ఈ కార్యక్రమాన్ని ముందుగా సీనియర్ జర్నలిస్ట్ ఈ సమావేశాన్ని ఉద్దేశించి, కార్యక్రమాన్ని ఉద్దేశించి సీనియర్ జర్నలిస్టు TWJF రాష్ట్ర కమిటీ సభ్యులు డి వెంకటేశ్వర గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాము.
మూర్తి గారికి రాష్ట్ర కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మంచి కార్యక్రమం నిర్వహించడంతో పాటు రుచికరమైన భోజనం పెట్టి ఇంత కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీకు రాష్ట్ర కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పుకోవాలి. కృష్ణమూర్తి దగ్గర టాలెంట్ చాలా ఉంది, ఆయన వాడుకోవట్లేదు. శ్రీనివాస్ రెడ్డి కూడా వస్తప్పుడు అదే చెప్పిండు వెహికల్లో, తను అనుకుంటే ఇప్పుడు వచ్చిన సంఖ్య కంటే ఎక్కువ మంది వస్తుండే అని అంటుండు శ్రీనివాస్ రెడ్డి. వాస్తవంగా కూడా నేను లాస్ట్ టైం మహాసభలో నేను గమనించాను, దాదాపు 150 మెంబర్షిప్స్ లాస్ట్ టైం కృష్ణమూర్తి ఇచ్చిండు. అదే పద్ధతిలో ఈసారి కూడా ఆయన, శ్రీనివాస్ రెడ్డి, మిగతా మన డివి గారు, మన వెంకన్న, విశస్ మన సతీష్ గారు, వేణు, మన మిత్రులంతా, పేర్లు అన్ని పేర్లు తెలియదు కదా, పేరు పేరు మీ అంతా ఖచ్చితంగా కృషి చేయాలి.
Hey there. Subscribe to my channel.
కృషి ఎట్లుంటుందంటే అందరూ పాల్గొన్నారు.
And also press this bell icon.
వెంకన్న నాయకత్వం చొరవ చేయాలి, ముందడుగేస్తే మీ వెనక వస్తాం. ఈ మేరకు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించినందుకు మన కృష్ణమూర్తికి, శ్రీనివాస్ రెడ్డికి, అట్లాగే మొత్తం ఉమ్మడి జిల్లా మా డెకరేషన్ నుంచి ఆయన ఆఫీస్ బేరర్ ఉపాధ్యక్షుడు రాజశేఖర్కు అందరికీ ధన్యవాదాలు.
Thank you sir, thank you so much. మీ ఆశయాలన్నీ నెరవేర్చడానికి రెడీగా ఉన్నాం. సభ్యత్వం కూడా నమోదు కార్యక్రమాన్ని ఉధృతం చేస్తాం. మీరు సేమ్ లాస్ట్ టైం కంటే కూడా ఎక్కువ అయ్యేటట్టు మేము ప్రయత్నం చేస్తాం. Thank you sir. Next Kothagudem ఉంటుంది సార్, అవసరమైతే మణుగూరు రోడ్డు ఉంటుంది, కొత్తగూడెం ఉంటుంది.
అది ఇది మీ అందరి బాధ్యత.
డివి గారు.
డివి గారు, వెంకన్న, కృష్ణమూర్తి, శ్రీనివాస్ రెడ్డి, మీ అందరి బాధ్యత. వారం రోజులు జరగాలి.
ఫ్రెండ్స్, కొత్తగూడెంలో కూడా మీటింగ్ ఉంటుంది. ఎందుకంటే ఈరోజు చాలామంది అందరూ అటెండ్ కాలేకపోయారు. అందరికి పెళ్ళిళ్ళు, శుభకార్యాలు ఈరోజు చాలా ఉన్నాయి. సో చాలామంది అటెండ్ కాలేకపోయారు. దీనికోసం మళ్ళీ మిగతా మన ముఖ్యులు కూడా ఖమ్మం జిల్లాకు సంబంధించి వివిధ ఛానల్స్, వివిధ పత్రికల బ్యూరో ఇన్ఛార్జ్.